పితృదేవతారాధన వల్ల కలిగేటువంటి శుభ ఫలితాలను, అలాగే పితృదేవతారాధన చెయ్యకపోతే కలిగేటువంటి నష్టాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
అస్మత్ పితామహ
సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఇరవై
నామధేయస్య
శాశ్వత
ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు
శాశ్వత
బ్రహ్మలోక
మహాలయ పితృపక్షాలు
బ్రహ్మలోక
నిత్యనివాస
మొదలవుతున్నాయి.
నిత్యనివాస సిద్ధ్యర్థం
సిద్ధ్యర్థం యథాశక్తి
పితృదేవతారాధన చెయ్యకపోవటం వల్ల
యథాశక్తి
తాంబూల
కలిగేటువంటి నష్టాలను ముందుగా
తాంబూల
ఫలసహిత
తెలుసుకుందామండి.
ఫలసహిత ఇదం
ఇదం స్వయం పాకం
భరించరాని కష్టాలు రావడం,
స్వయం పాకం
భవంతః
అనారోగ్య సమస్యలు
భవంతః
ప్రతి
తలెత్తడం,
ప్రతి
గృహ్ణంతు.
పిల్లలకు మందబుద్ధి ఉండటం, పెళ్లిళ్ళు జరగకపోవటం, సంతానం కలగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, చదువు రాకపోవడం వంటి సమస్యలు ఒకే దగ్గర ఉన్నట్లయితే అక్కడ pitrudoshalu ఉన్నట్లే.
గృహ్ణంతు. ప్రతిగృహ్ణాతు.
ఈ దోషాలు పోవాలంటే ఒకే ఒక మార్గం, అదే పితృదేవతారాధన. పితృదేవతారాధన వల్ల ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఎటువంటి నష్టాలైతే కలుగుతాయో అవన్నీ నష్టాలు తొలగిపోయి అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి, వంశాభివృద్ధి తప్పకుండా జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
ఉంది.